90 డేస్ ఫార్ములా ఆ ఎమ్మెల్యేలలో వణుకు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని వీడి అధికార congress పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గతంలో సుప్రీం ఇచ్చిన తీర్పు వణుకు పుట్టిస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలలో 26 మందిని పార్టీలో చేర్చుకోవడమే లక్ష్యంగా congress పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మొదట చేరగా మిగిలిన 9 మంది ఎమ్మెల్యేలు వివిధ సమయాల్లో congress కండువాలు కప్పుకున్నారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నించగా ఆయన ఫిర్యాదును స్వీకరించేందుకు ముందుకు రాలేదు. దీంతో బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు సూచన మేరకు ఫిర్యాదును స్వీకరించని తప్పని పరిస్థితుల్లో స్పీకర్ దానిని తీసుకున్నారు. అదే సమయంలో పార్టీ మారిన వారిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ హైకోర్టులోనూ పోరాడుతున్నది. ముఖ్యంగా దానం నాగేందర్ మీద వేసిన అనర్హత పిటిషన్ పై వేగంగా విచారణ కొనసాగుతోంది. ఒక్క జూలై నెలలోనే 3 తారీఖు, 8 తారీఖు, 17 తారీఖు, 22 తారీఖు, 26 తేదీల్లో హైకోర్టు విచారణ చేసి ఇరుపక్షాల వాదనలు విన్నది. ఈ నెల 30న హైకోర్టు తన నిర్ణయాన్ని వెల్లడిస్తుందని భావిస్తున్నారు. హైకోర్టు నిర్ణయం తర్వాత బీఆర్ఎస్ ఈ అంశం మీద సుప్రీంకోర్టుకు వెళ్లారని తెలుస్తోంది. గతంలో మహారాష్ట్రలో congress నుండి బీజేపీలో చేరిన ఎమ్మెల్యేల మీద జార్ఖండ్ మరియు ఇతర రాష్ట్రాలలో స్పీకర్లు అనర్హత వేటు విషయంలో కాలయాపన చేయడంపై సుప్రీంకోర్టు తప్పుపట్టింది. విచక్షణ అధికారం పేరుతో సాగదీయకూడదని వారికి 90 రోజుల వ్యవధిని నిర్ణయించింది. దీంతో దేశవ్యాప్తంగా అనర్హత వేటు ఫిర్యాదులపై నిర్ణయం తీసుకోక తప్పదని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం తెలంగాణలో ఉన్న పరిస్థితుల్లో మరో 16 మంది ఎమ్మెల్యేలు చేరే పరిస్థితులు కనిపించడం లేదు. మరోవైపు స్పీకర్ కు చేరిన ఫిర్యాదులకు 90 రోజుల గడువు దగ్గర పడుతోంది. దీంతో ఒకరి వెనుక ఒకరిపై అనర్హత వేటు ఖాయమని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. అందుకే కొద్ది రోజులుగా ఈ దిశగా సీఎం రేవంత్ దృష్టి సాధించడం లేదని, సీఎం స్థాయిలో రాజ్యాంగబద్ధమైన విషయాలలో జోక్యం చేసుకొని విమర్శలు ఎదుర్కోవడం కన్నా తటస్థంగా ఉండటం మేలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నెల 30న హైకోర్టు తీర్పు వస్తే ఇక అనర్హత పిటిషన్ బంతిని సుప్రీంకోర్టులో పడుతోంది.